ఇది ఏంటి సీడ్ వచ్చి రుద్దేదా మామూలు?
రుద్దేదే సార్, రుద్దేదే రుద్దేదే.
రుద్దేదే సార్.
కానీ వర్షాలు పడితే కుదరదు కదా.
ఇంకా అట్లే సార్, వర్షం పడినాడు వేస్ట్ అవుతుంది సార్, వర్షం వేస్ట్ అవుతుంది.
కింద పడతాయి అన్ని. అంటే మేము చీకట్లో ఆరింటికి వచ్చి కొట్టుకుంటాం సార్ మందు. ఆ రోజు అంతా పడకుంటే ఏం కాదు, ఇంకా పడితే ఏం చేయలేము సార్ మనం. మాకు ఇరవై నాలుగు గంటలు రాకుండా ఉంటే మంచిగా ఉంటుంది, మంచిగా
ఉదయమే
మంచిది మంచిది.
ఉంటుంది సార్.
ఓ
ఇంకా వస్తే మనం ఏం చేయలేం కదా సార్ మనం.
నిన్న బాగానే నిన్న కొడితే నిన్న
ఇది బాగా
ఇప్పుడు ఇదేంటి కొమ్మలు తుంచేస్తారా లేదు?
ఇరిసేస్తాం సార్, సుళ్ళు ఇరిసేస్తాం
సార్ ఇక కొంచెం కొంచెం అట్లే ఇరిచేస్తాం సార్, తీసేస్తాం సార్, అవి ఇరుస్తాం.
అదే అదే ఇరుస్తారు కదా.
ఇవి కొంచెము కాయలు రాలుతున్న చూడు సార్, ఏమిటి గురించి సార్?
ఒకవేళ మనకు అట్ట రాలుతున్నాయంటే ఏదైనా తెగులు మందు కొద్దిగా వాడండి. ఇదంతా తెగులు సంబంధించి కుళ్ళు కుళ్ళు తెగులు అంటాం కదా, ఈ సైడ్ అయింది చూడు.
అవు సార్, అవు సార్.
తెగులు మందు కావాలంటే ఒకసారి వాడుకోండి, కొద్ది కంట్రోల్ అవుతాయి.
మన దాంట్లోనే ఉందా సార్?
నువ్వు ఒకసారి కాదు, ఒక రెండు సార్లు వాడుకోండి, తెగులు రాగానే ఉంటాయి.
అంతే అంతే
ఒకవేళ ఆకులకు తెగులు వచ్చిందనుకో ఇవి ఉండని పోతాయి. దానికే ఒకసారి అయితే వాడుకోండి, దీనికి పని చేస్తాయి, దానికి పని చేస్తాయి.
తెగులుకి పనిచేస్తుంది, అన్నిటికి పనిచేస్తుంది.
ఇటు ఇటు కాయ కుళ్ళు తెగులు పనిచేస్తుంది, ఆకు మచ్చలు వస్తాయి కదా, దానికి కూడా పనిచేస్తాయి.
అదే అదే మచ్చ గిచ్చ ఏది
సర్లే
మచ్చ గిచ్చ ఏం రాగానే ఉంటాయి.
రాకుండా తెగులు దానికి.
ఎర్రమచ్చ ఎక్కువ
మచ్చ వచ్చింది అనుకో ఆకులు రాలిపోతాయి కదా, ఆకులు రాలితే మనకి ఇదే కదా.
అదే
ఇట్లా ఎక్కువ వస్తుంది చూడు,
సార్. గీ
ఏమైతే అన్నట్టు
మొత్తం ఈ మచ్చ ఎక్కువ వస్తుంది.
మచ్చ ఎక్కువ వస్తుంది చూడండి సార్.
అదే అంటున్నా నేను,
అది తెగులా సార్?
తెగులుకు సంబంధించిన మీరు యాక్చువల్గా వాతావరణం ఇట్లా ఉండింది అనుకో తెగులు వల్ల కూడా రావచ్చు.
ఆ మచ్చ దేని వల్ల వస్తుంది సార్?
బాగానే ఉన్నాయి, ఖాతా బాగానే ఉంది, కానీ ఏమి తక్కువ ఏమి లేవు.
సార్. మందులు కూడా బాగానే ఉన్నాయి సార్, బాగా పనిచేస్తున్నాయి. కానీ కొద్దిగా బాగానే పనిచేస్తాయి సార్ మందులు అయితే.
మందులు అయితే బాగా పనిచేస్తాయి. మందుల గురించి
అంటే దీని ముందు ఏంటి మీరు ఇప్పుడు ఈ సంవత్సరం మా మందు చూస్తున్నారు.
నిరుడు కూడా వాడుతున్నాం సార్ మేము.
నీరు నీటి వాడుతున్నాం, వేరే ఎక్కడ వాడేదే లేదు, ఇంకా వేరే పెట్టేదే లేదు.
సార్ మూడేళ్ళే సార్ మేము వాడబట్టి, మూడేళ్ళ నుండి వాడుతున్నాం. కాకపోతే పంట కూడా దిగుబడి వాళ్ళ లెక్క మీద వచ్చింది సార్, లేదనకూడదు. చేను నీట్గా ఉంటుంది, నల్లిగిలి ఏముండదు, దోమ ఏముండదు. కాకపోతే కొంచెం పురుగు సపరేట్ కొడుతున్నాం, అది కూడా బాగుంటుంది.
పురుగు పురుగు కూడా కొట్టుకోండి, ఇప్పుడు పురుగు మందు కూడా ఉంది.
కొడుతున్నాం సార్, బాగుంటుంది. కాకపోతే ఇదే తెగులు వల్ల ఏమిటి గురించి అని ఆలోచన చేస్తున్నాం సార్ మేము.
తెగులు అదే మీరు ఏంటంటే మాకు తెలియదు కదా, మీరే చూసుకోవాలి.
తెగులు గురించి
అంతేలే సార్,
ఆగల్లో మచ్చలు గిచ్చలు ఏదైనా కనబడ్డాయి అనుకో, చివరి టైంలో కూడా కనబడతాయి.
సార్. సార్
సార్
కనబడితే మీరు ఏమనుకోవాలి, నెక్స్ట్ ఇయర్ కూడా ఇది ఇట్లా రావచ్చు అనుకుని మీరే ముందుగా కొట్టుకోవాలి.
అంతేలే సార్,
తెగులకి
ముందుకు రైతులే సరికావాలి, కొట్టువాళ్ళు ఏమి వాళ్ళు అమ్మ దాని మీదనే ఉంటారు, మనం చూసుకోవాలి.
అంతే అంతేలే సార్.
చెప్పేది నీకు అర్థమైందా?
ఇప్పుడు మీకు ఇది
ఆ, అర్థమైంది అర్థమైంది.
మనం వేరే ఉద్యోగాలు అయితే మనకు లేదు కదా,
మనం
లేదు
ఈ ఉద్యోగం ఒకటే కదా.
చెప్తేనే కరెక్ట్.
అంతే సార్.
ఇది ఏమైంది, ఏమి చెట్టు నిన్నట్టే ఉంది, ఈ రోజు ఎట్లా ఉంది, ఏం చేసుకోవాలని మీకు ఉండాలి.
అంతేలే సార్.
ఆడపోయి మాకు దోమ వచ్చిందంటే వాడు దోమ మందు మాత్రం తెచ్చిస్తాడు. మిగిలిన కొట్లు వీలైతే నాలుగు ఇస్తారు అనుకో, మిగిలిన చోట్ల అయితే ఒకటే ఇస్తారు.
అవునవును
మనమే పాడైనాం ఇంతవరకు.
కరెక్ట్, చాలా
అంతేలే సార్.
నాకు ఆ బాధనే, నాకు వేరే ఏమి లేవు.
కరెక్ట్.
నీకు చెప్పేది నీకు అర్థమైందా? మనం ముందు మనము మన పని మన ఉద్యోగం ఇది వ్యవసాయమే, వేరే ఉద్యోగం లేదు మనకి.
లేదు లేదు
ఇంకా ఎవడు ఇయ్యబోయేది కూడా లేదు.
లేదు,
మనం దీన్ని మంచిగా చూసుకుని ఇంకా మనం దిగుబడులు పెంచుకునే కార్యక్రమాలు చూసుకోండి. మీ పత్తి వరకు మీకేం బాధ లేదు.
కరెక్టే.
మిరప వాళ్ళు అయితే అంటే ఇప్పుడు ధరలు తగ్గిపోయినాయంట చెప్తున్నారు, బిల్కుల్ తగ్గి బాగా తగ్గిపోయినాయంట.
అవును, బాగా తగ్గ బిల్కుల్ డౌన్ అయింది, బాగా తగ్గింది.
గిట్టుబాటు కూడా కాదు. దీనికి కూడా మనం ఏమైనా చేయాలనుకుంటే అది మీ చేతుల్లోనే ఉంది, మా చేతులు ఏం లేవు. మనకి దిగుబడి పెంచేందుకు ఏం చేయాలో అవి మేము చేసేస్తాము. మీరు ధరలు తగ్గిపోతుంటే ఏమన్నా మొత్తంగా చేసుకుని వేరే ఎక్కడికైనా తీసుకుపోయింది చూడాలి. ఇవన్నీ కర్నూలు, ఈ రాయచూరు, ఇక్కడ హైదరాబాద్ అమ్ముకున్నామంటే ఈ వీళ్ళు ఇట్లనే చేస్తారు. పచ్చిమిర్చి పండని చోట్లేమో రేటు ఎక్కువ ఉంటాయి, పండే చోట్లేమో రేటు తక్కువ ఉంటాయి.
తక్కువ తక్కువ ఉంటుంది కరెక్ట్.
అప్పుడు మనం రేణి చోటుకు పోవాలనుకుంటే అది చూడాలి. ఎర్ర మిరపకాయ ఆల్రెడీ అన్ని చోట్ల ఒకటిగానే ఉంటాయి.
ఒకటి
ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు అటు ఇటు తేడా ఉంటాయి.
డిస్టెన్స్
ఈ నుంచి పోయిందో లోపల ఐదు వందలు కూడా దానికైనా ఈయనే చేసుకుపోయేది బెటర్. అది కావాలనుకుంటే మీరు ఎర్ర మిరపకాయలకి మంచిగా చేసుకోవాలి అనుకుంటే మేము ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి చేసాము. ఇంకా రెండు మూడు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయిందే కంప్లీట్గా ఆర్గానిక్ అవుతాయి.
ఆర్గానిక్ మొత్తం మీ మీదనే ఆధారపడే నడుపుతున్నారులే సార్. మేము
అది వేరే. ఇప్పుడు కూడాను eighty percent ninety percent organic ఉంటాయి. ఇంకా రాబోయే కాలంలో హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ఉంటాయి. మీరు ఏం చేయండి అంటే ఏ మందైనా కానీ, ఈ మందు కాదు ఏ మందైనా కానీ బాగా ఉన్నాయంటే తీసి వాడుకోండి.
హలో ఏడన్నావు సార్ వచ్చినాడు ఎర్రబల్లె కాంటి
బాగుంది,
నా మందు అనేది కాదు,
మందులు ఇచ్చే సార్.
కరెక్ట్.
లే
ఏ మందు అయినా సరే మనం రైతులు బతకాలి.
ఈయన మన చేనుకాడ ఉన్నాడు. కొంచెం ముందర చేద్దాం అనుకున్నా కానీ మర్చిపోయినా.
లేదు సార్, ఈ నీ మందులు పని చేసినట్టు ఊర్లో మందులు పని చేస్తలేవు సార్. ఇప్పుడు
వచ్చినాడు
అది
ఏం చేస్తారంటే ఇప్పుడు తెస్తాం నాలుగు రోజులు అయింది, ఏమబ్బా నల్లి పోలేదు దోమ పోలేదా అని అర్థము అర్థమంటారు, ఇది పోలేదా ఇది కొట్టని అంటారు.
వచ్చినాడు మన హోటల్లో ఉండి మందులు ఇస్తాడు చూడు, ఆ సారే వచ్చినాడు.
కాబట్టి మేము అప్పుల పోతలం అయిపోతున్నాం. కానీ ఈ మందు అట్టలేదు సార్, నీ మందు అయితే పర్వాలేదు, నీ మందు భలే పని చేస్తుంది సార్, లేదు అనకూడదు నీ మందిని.
ఎట్లానే ఉంది?
అది
చూద్దాం చూద్దాం. మా చెట్లు కూడా బాగానే ఉంది, కొమ్మ కూడా కొట్టేశారు, ఇంకా ఇదంతా బ్రాంచ్ అంతా వస్తాయి. ఇప్పుడు ఇది ఎట్లా మీరు విత్తనాలే మీరు ఇవ్వాలనా?
లే ఇత్తనాలతోనే ఇస్తాం.
ఇత్తనాలు ఇవ్వాలి సార్.
ఆర్గనైజర్ వచ్చేసి మాకు ఇత్తనాలు ఇచ్చింటారు సార్. మేము వచ్చేసి మొత్తం పట్టించి కాసి జిన్నింగ్ చేసి కాసి వాళ్ళకి జిల్లెంటింగ్ చేసి మేమే సార్, మేమే
జిన్నింగ్ వాళ్ళు చేస్తారా మీరు చేయాలా?
మేమే చేస్తాం.
హండ్రెడ్ పర్సెంట్ మా మీదే, మేమే మొత్తం పేమెంట్లు వేయాల్సింది.
చేసి అట్లా ఎత్తి
వాళ్ళ ఫ్యాక్టరీస్ ఉంటాయి, జిన్నింగ్ ఫ్యాక్టరీస్, వాళ్ళతో వేసి ఫ్యాక్టరీ తీసుకెళ్ళాలి.
వాళ్ళు చెప్పిన ఫ్యాక్టరీ తీసుకెళ్ళాలి.
వాళ్ళు జిన్నింగ్ చేసిన తర్వాత మేము గింజలు వాళ్ళకి చేతికి ఇస్తాం. ఆ జిన్నింగ్ చేసిన పైసలు కూడా మా అకౌంట్లో నుంచే పట్టుకుంటారు వాళ్ళు.
మొత్తం ఏ టు జెడ్ వాళ్ళ మాము ఖాళీ గింజలు తీసుకపోయి వాళ్ళ చేతిలో పెట్టాలి.
అన్నీ అయిపోయిన తర్వాత మనం ఎంత వస్తుంది ఒక ఎకరా మీద?
ఒక ఎకరాకు వచ్చేసి మనకి బాగా పండించుకునే రైతుకైతే లక్ష యాభై వేలు మిగులుతాయి. బాగా పండించుకునే రైతుకి
ఒక ఎకరానికి లక్ష యాభై వేలే మిగులుతుందా?
మిగులుతుంది.
ఎన్ని క్వింటాలు గింజలు వస్తాయి?
ఒక ఎకరానికి వచ్చేసి మనకి ఎనిమిది నుంచి తొమ్మిది క్వింటాల మధ్యన వస్తాయి. ఎనిమిది తొమ్మిదిలో నార్మల్ రెగ్యులర్ అంటే ఎనిమిది సార్.
ఎనిమిది తొమ్మిది నార్మల్.
నార్మల్ అంటే మళ్ళీ ఆరు ఏడు, హై రేంజ్ పండించేటోళ్ళు ఎనిమిది తొమ్మిది
అట్ట కాదు అట్ట కాదు నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి మన మందు వాడుతున్నారు, ఎట్ట వాడుతున్నారు ఏందో నాకైతే తెలియదు కానీ.
సార్. సార్ వాడుతున్నా మేము ఇంతకుముందులో అయితే నిజం చెప్పాలనుకుంటే మీ మందులు రాకముందు two years back two years back ఎర్ర తెగులకి చచ్చిన రైతులే ఉన్నారు. ఇక నిజం చెప్పాలంటే వాళ్ళు చావక బతకకున్న రైతులే ఉంటారు. మేము కూడా వ్యవసాయం చేసేటోళ్ళమే. వన్ టూ ఇయర్స్ అయినా నేను బయటికి పోయినా కానీ టూ ఇయర్స్ బ్యాక్ అయితే ఎర్ర తెగులు ఎట్లా వస్తుందంటే ఏ చేను చూడు నైంటీ నైన్ పర్సెంట్ చేనులు మొత్తం పెరికేసడమే ఉన్నాయి. నైంటీ నైన్ నైన్ హండ్రెడ్లా నైంటీ నైన్ చేనులు పెరికేయడమే ఉన్నాయి. ఇప్పుడు మీ మందులు వాడడం వల్లనే ప్రస్తుతానికైతే చేనులు అయితే కొంచెం వరకు అయితే మాకు ఎర్ర తెగులు అయితే కంట్రోల్ అయినట్టు కనపడతా ఉంది.
ఎర్రదిగలు కంట్రోల్ కాదు, ఇది ఆయిల్ వల్ల ఏమైతాయంటే కొనదా కూడా చెట్లు పచ్చగానే ఉంటాయి. ఆ ఎర్రదిగలు అనేది రానే రావు,
ఎర్ర తెగులు అయితే నేను చెప్తున్నా సార్, టూ ఇయర్స్ అయింది మేము మా ఏరియా వాడబట్టి త్రీ ఇయర్స్ కింద అయితే కొందరు వాడినారు. త్రీ ఇయర్స్ నుంచి టూ ఇయర్స్ నుంచి బాగా ఇంప్రూవ్ అయినారు కస్టమర్స్. అంటే మీ మందులకే అట్రాక్ట్ అవ్వడం వల్ల ఎక్కువ వాడుతున్నారు. ఎర్ర తెగులు కనపడతలేదు. మేము కూడా చూస్తున్నాం చెట్లను కూడా.
కన కనబడవు కన కనబడవు. ఆయిల్ మీరు వాడతానే ఒక్కోసారి ఆయిల్ ఇస్తారు కదా, ఇది ఏమైతాయంటే కొన మనం పీ చెట్టు పీకేదాకా కూడా పచ్చగా ఉంటాయి.
అవును, మేమైతే చూస్తున్నాం. అప్పుడు ఇంతకు ముందు ఏమైతుందంటే సార్, ఫార్టీ డేస్ పెరిగిన తర్వాత మొత్తం ఫార్టీ నలభై రోజుల తర్వాత మొత్తం ఎర్ర తెగులు వచ్చి కాస్త బూడిపోతా ఉండే.
అరవై రోజులు అంటే కాయ పట్టినాయంటే ఎర్ర ఎర్రది వస్తాయి.
కానీ ఇప్పుడేం అటువంటిదైతే రాలే. ప్రస్తుతానికైతే చాలా వరకు అయితే మేలే కనపడుతుంది మాకు.
సరే రైట్, మంచిది, మీరు మంచిగా ఉంటే చాలు మాకు. అదే ఇది ఇది మీరు తెగులు మందు వాడుకోండి, ఒక రెండు సార్లు వాడుకోండి.
కానీ ఈ కొన్నిటికైతే మా తెగులు కానీ మా వాళ్ళు ఏమవుతుందంటే ఈడ ఒక రోజు పోయి మందు తీసుకురావాలంటే టైం పడుతుంది.
అది అది మేము కూడా
ఆరు వందలు ఏడు వందల రూపాయలు లాస్ అవుతుంది. మామేమంటున్నామంటే మండలానికి ఒక బ్రాంచ్ ఏర్పాటు చేయండి సార్.
అది తర్వాత చూద్దాము. మా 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 మేము అనుకుంటప్పుడు అవుతుంది, మీరు అనుకుంటే అవుతాయి కానీ మేము
మీరు మీరు అనుకుంటే అవుతుందేమో అని మేము మీ దృష్టికి తీసుకెళ్తున్నాం.
అట్లా కాదు సార్, మీరు మీరు మేమంతా కలిస్తేనే అవుతారు ఖచ్చితంగా.
మేము
అవుతుంది. అదే రెండు కలవాలి, కలిస్తేనే అవుతుంది.
సార్ మాకు బాగుంది సార్, ఇది మందులు మంచి రిజల్ట్ ఉన్నాయి.
ఇప్పుడు మీరు ఓకే అంటే మేము కూడా రైతులు ఏమవుతుంది, మేము కూడా ఏమవుతుంది, లేదు మాకు
మీరు ఖచ్చితంగా క్యాంప్ ఇక్కడ మీకు దగ్గర మాకు చేస్తే
ఇక్కడ వేస్తే ఏదైనా ఒక షాపు.
బాగుంటుంది సార్. అట్లానే ఎందుకంటే ఇట్లా చేసుకొని పోయి తెచ్చుకొని కొట్టుకున్నాం
ఇంకా ఏమంటున్నామంటే చాలా మంది పోలేక రాలేక కొందరు పని విషయం
కొందరు వాడగానే ఉంటారు.
పోలేకనే చాలా ఇబ్బంది.
అది సార్ అది.
పోయినసారి వేరే వేరే మందులు వాడింటినే కానీ ఈసారి వేరే మందు అనేది వాడలేను.
చాలా బాగుంది.
పోయినసారి తెచ్చి పెట్టుకునేటి అదే మొన్న రెండు సార్లు కొట్టుకున్నా, మొన్న పోయి మళ్ళీ అన్నతో మూడు సార్లు తెచ్చేసుకున్నా, నిన్న కొట్టినా ఉదయమే. నాకైతే మేలేస్తుంటా సార్, ఏదో దేవుడే బాధ వల్ల బాగుంది.
ఏదో అదే దేవుడి దయ వల్ల మనది ఏమున్నాయి కానీ.
ఇక్కడ చూడండి సార్ అన్ని.
ఒరే మాకేమున్నాయిరా, మా ఇది వాడలేదంటే మీరు ఎవరిదన్నా వాడండి, నేను ముందుగా చెప్పేసినా కదా.
అంతే.
ఏది బాగుంటే అది వాడుకోండి.
ఏం లేదు సార్, మీవి బాగున్న నిరుడు అక్కడ మిట్ట పెట్టింది సార్ నేను. ఈసారి కొంచెం ఇక్కడ తక్కువ పెట్టినా సార్, నీళ్లు కొంచెం వాటర్ ఎక్కువైంది సార్. ఇవి మొగపులు సార్.
మగ పూలు అవి
మగ పువ్వులురా.
సార్ ఇవి ఇక్కడే ఇట్లా రాయాల సార్ వీటిని.
ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క వెరైటీలో మొదటి రోజే పూతను సైడ్లు అంతా తీసేసి
అంతే.
సార్ అది మగ్గల్ చాన్ అంటారు సార్ దాన్ని,
అది మగ్గ సార్ అది.
అది మగ్గలు,
మగ్గల్ చాన్
అంటే
అది మగ్గలు, ఇది వేరే సార్, ఇది
అంటారు సార్ అది.
అదే అంటున్నా, ఈ రెండు ఉన్నాయి కదా మన దగ్గర, దానికి అంటున్నా.
వేరే అది వేరే. మన దగ్గర
అంటే ఇది మాత్రం నువ్వు ఆ మొగ్గను మాత్రం తీసేసి
ఇంక ఇంతే సార్,
లేదు.
పైన పైన పెడితే చాలు.
ఇంతే, దీని క్రాసింగ్ ఇంతే సార్.
ఇంత ఊక ఇది ఒకటి పువ్వు ఒకటి ఇక్కడ పైన, ఎందుకంటే మనకు గుర్తింపు.
ఆ చేనుకి మన మందే సార్, ఈ చేనుకి ఈ లైన్ నలుగురు మందం సార్ మేము.
ఇది మొత్తం ఈడ మొత్తం మనదే సార్. ఇంకా ఇది పక్కల మనది ఉంది, మనది
ఇక్కడ అక్కడ ఎక్కువ ఉన్నారు.
ఇవే వాడినాం సార్ మందులైతే అవే.
సరే, చివరి టైంలో రెండు సార్లు అయితే తెగులు మందు వాడుకోండి.
నీకు
ఈ మందుతో పాటు
ఈ రోజు సాయంత్రం పోలే సార్, కొంచెం పోయి రావాలా.
తెగులు మందు మాత్రం సపరేట్ కొట్టుకోండి. పురుగు మందు దీంతో వాడుకోవచ్చు ఒకవేళ పురుగు వస్తే.
అవునులే సార్.
ఇది ఎర్ర తెగులు అండి. ఆకులు ఎట్లా ఉన్నాయి సార్? సార్ ఆకులు ఇట్లా ఉన్నాయి సార్.
ఇంకా అదే మచ్చలు వచ్చేసింది కదా, ఇదే రాకూడదు చూడు.
సార్ సార్ సార్
తెగులు మందు వాడుకోండి. కుదిరితే మేము ఫైనాన్స్ బాగుంటే రెండు లీటర్ ఆయిల్ వేసుకోండి, ఒక లీటర్ పుష్టి వేసుకోండి.
వస్తే అంటే ఏంది సార్?
అంటే ఏమైంది సార్?
ఒక లీటర్ ఆయిల్ మొత్తం ఎక్సర్సైజ్ తీసుకోండి. ఇలాంటిది రానే రావు. రెండు సార్లు చేస్తారా?
చేస్తాం, ఎక్కువ చేస్తాం, మూడు నాలుగు మార్లు చేస్తాం సార్.
ఇంకా మూడు సార్లు పట్టుకుంటా సార్.
మూడు నాలుగు సార్లు కొన కాయ అంతా మనకు కావాలి కదా, అయ్యేదాకా చేసుకోండి.
అవును సార్, ఇంకా ఫార్టీ డేస్
ఒక్కొక్కసారి కూడా కాటన్ ఆయిల్ ఒక లీటర్ వేసుకోండి.
ఓకే ఉంటుంది.
పైసలు ఉంటే, లేకపోతే ఇదే వాడుకోండి.
ఓకే, థర్టీ డేస్, ఇంకా థర్టీ డేస్ ఉంది సార్ దీని లైఫ్.
ముప్పై రోజులు అయినా కానీ మూడు మందులు, పది రోజులు ఒక మందు అయినా కానీ మూడు మందులు వాడు.
మూడు వందలు మూడు వందలు
ఇప్పటికి నెల అయిపోయింది, ఇంకా నెల ఉంటుంది.
నెల నెల అయింది, నెల
ఇప్పుడు నెల అయింది సార్.
సిక్స్టీ డేస్ సార్ మొత్తం మాది దీని లైఫ్ టైం.
వాడుకోండి. ఇంకా బాగుంటే ఇంకా కూడా కిందకి ఇప్పుడు ఇది ఏమైనా ఏంటంటే మనం బలం లేకుండా దీని ఇది దీంతో ఆగి ఆగుతాయి. కావాలంటే ఇంకో రెండు వస్తాయి. నువ్వు ఈ ఆయిల్ అన్నీ వాడుకున్నావు అనుకో, ఇది ఇంకా ఎక్కువ అవుతాయి.
లాకలు కూడా భలే పెడుతుందిలే చేను, ఏ పంగల్ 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 పంగల్.
ఓకే, రైట్ సార్. వింటున్నావా అన్న?
బలం ఎక్కువైనా అంటే ఇంతవరకు వస్తాయి.
ఓకే,
మనం రెండు కాయలు ఒక గొప్ప రెండు కాయలు అయినా కానీ ఒక ఇరవై గొప్పులు మనకు ఉంటాయి, ఓ పద్దెనిమిది అన్నా ఉంటాయి.
ఏమంటారు? కరెక్టే సార్.
పద్దెనిమిది అంటే ముప్పై ఆరు కాయలైనా ఎగస్ట్రా అవుతాయి. అయ్యేటప్పుడు మనకు ఒక ఇప్పుడు మీరు మీ మిమ్మల్ని మేము చూడలేదు ఇంతవరకు. మేము వేరే చోట్ల ఇస్తున్నాం, మనం సీడ్ వచ్చి ఇస్తున్నాం. మీరు ఆరు ఎనిమిది అంటేనే నాకు కొద్దిగా ఇదిగా అయింది అనమాట. పది పన్నెండు అట్లా వెళ్ళిపోయేందుకు చూడండి.
ఇక్కడ ఉన్న మందులు తెచ్చలేదు
సరే సార్.
మనకు ఖర్చు అయితే కావాలంటే ఒక రెండు వేలు లేకపోతే మూడు వేలు ఖర్చు అవుతుంది. నీకు ఒక క్వింటాల్ గింజ ఎంత?
ఒక క్వింటాల్ వచ్చేసి ఇప్పుడు యాభై ఐదు వేలు ఉంది.
యాభై ఐదు వేలు. పది క్వింటాలు వద్దు, పది కిలోలు గింజలు వేసుకుంటే చాలు కదా నీకు.
అంతే సార్.
ఐదు వేలు ఏంటంటే ఏంది, పది బాటిల్ వస్తాయి. నువ్వు ఎంత అంటే అంత కొట్టుకోవచ్చు. కొట్టుకున్నావు అనుకో రెండు మూడు గంటలు ఎక్కువ అవుతాయి. చూసుకుని వాడుకోండి. మీరు అంతా చాలా రోజుల నుంచి చేస్తానే ఉన్నారు కదా, చూసుకోండి.
చేస్తున్నాం సార్. ఆయిల్ వల్లనే ఎక్కువ వస్తుంది.
ఆయిల్ ఆయిల్ బలం కావాలి, దానికి మొక్కకు బలం కావాలి. ఇప్పుడు మీరు పెట్టి
అంటే ఆయిల్ కార్డు సపరేట్ మళ్ళీ దొరుకుతుంది కదా, అట్లే అదే దీంట్లోనే కల్పనిక సపరేట్ ఇస్తారు.
దీనినే కలుపుకోండి. ఇస్తారు ఇస్తారు. మీరు సీడు పత్తి ఉండే మేము మామూలు పత్తికి అయితే పది రోజులు ఒకసారి చెప్తాము. మీరు ఎనిమిది రోజులు ఒకసారి వాడుకోండి. ఒక ఏడెనిమిది మందులే పడతాయి, దానిపైన పోవు.
ఖచ్చితంగా పడతాం సార్.
లేదా ఎక్కువైతే పది మందులు పడతాయి.
అదే అదే లే లే బాగుంది సార్, నా నెంబర్ వన్ ఉంది.
మంచిగా అవుతుంది. మందులు కొట్టిన కొద్ది కొట్టిన కొద్దిగా ఆయిల్ ఎంత మీరు వాడుకుంటే అంత మొక్కలు గట్టిగా అవుతాయి, కాయ కూడా సైజు పెద్దగా అవుతాయి.
పోయినా లే లే బా నాది
ఇక నేనైతే పన్నెండు రోజులకు ఒకసారి కొడుతున్నా సార్.
లోపల కాయ కాయ సైజు పెద్దగా ఎందుకన్నా గింజ సైజు పెద్దగా అవుతాయి.
అదే
పెద్దగా
ఇప్పుడు మా కమర్షియల్ పత్తి ఏమైనాయి, మిగిలిన వాళ్ళకి పది పన్నెండు గంటలు అయితే మనకు ఇరవై గంటలు ఇరవై ఐదు గంటలు అవుతున్నాయి కదా. కాయను మంచిగా ఉన్నాయి ఉంటాయి, లోపల గింజలు దొడ్డుగా అవుతాయి. మీ గింజనే కావాలి, మీకు దూది అవసరమే లేదు కదా, మీ గింజనే కావాలి,
గింజ తూకం రావాలి, తూకం రావాలి సార్
అవును
తూకం
నాకు, గింజ
సార్,
కావాలి.
తూకం రావాలి.
తూకం కావాలనుకుంటే ఆయిల్ కొద్దిగా ఎక్కువ వాడుకోండి.
ఓకే సార్ అట్లే.
ఇప్పుడు మీకు మాత్రం నేను చెప్పలేదు, సీడ్ పత్తి వేసుకున్న వాళ్ళు అందరికీ చెప్తున్నాను. మీరు విత్తనం బాగా బరువు రావాలి అని అంటే కూడా దూది వస్తుంది, గింజ బాగా దొడ్డుగా అవుతాయి. ఇది మేము చూసినది, ఇది చూసింది చెప్తున్నాం.
ఈసారి నేను ఈయన పక్కనే కదా, నాది గింతే ఉండే చేను, మొన్న రెండు సార్లు కొట్టేసరికి ఈసారి ఏడుకొచ్చింది. నిన్న కొట్టినా మళ్ళా బాగుంది.
బాగా రిజల్ట్ బాగుంది సార్.
ఎక్కడ కొట్ట నేను ఎప్పుడు
చాలా వరకు అయితే రిజల్ట్.
మందులు అయితే జబర్దస్త్ ఉన్నాయి సార్ మీవి.
ఏ మందు తేలే, ఈసారి ఇవే తెచ్చుకున్నా కొట్టుకుంటున్నా.
మందులు మంచిగా ఉన్నాయి సార్ మీవి.
మంచి మందులైతే బాగున్నాయి.
మేము ఫస్ట్ నుండి ఇవే మందులు వాడుతున్నాం, వేరే మందులు వాడతలేము మేము.
వాడంట్రా, నాకెందుకు
లేదు ఇవే మందులు మాకు మంచి పని చేస్తున్నాయి సార్ మాకు.
వేరే మందులు వాడితే అయిపోతుంది, ఎర్రగా అయిపోతుంది.
అందు గురించి సార్ మాకు.
ఎర్ర ఎర్ర కాకుండా వేరే మందు చూసుకోండి.
లే లే లే
లేదు, ఆప్షన్ లేదు సార్, ఎందుకంటే
లే
మాకైతే ఇవే మంచి
చాలా
లే ఇవే కరెక్ట్,
నిరుడు
పని చేస్తున్నాయి సార్ మాకు.
ఎర్ర తెగులు కొనేదే కరెక్ట్.
సరే రైట్ ఓకే. తెగులు మందు రెండు సార్లు వాడుకోండి.
సరే
Okay sir.
Okay sir.
సరేలే సార్, సరే.
Okay sir.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.